జ్ఞాపకం బహుకరించవలసిందిగా నిర్వాహకుల తరఫున వారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా సమర్శెట్టి ఆంజనేయులు గారిని ప్రమోటో కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
దండ నాన్నగారినిగా మీ ఊరమ్మడి పైన ఉందిగా. రోజు పోయాను రెడ్డి. ఏంది ఏడుంది మా తాత పోయినప్పుడు, అసలు ఇంటికాడికి పోయినప్పుడు వాళ్ళే దాంట్లో ఆ గుళ్ళో పూజ చేస్తాడు.
పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా అండి. షేక్ అస్లాం గారు, అస్లాం గారు వస్తుందండి.
అది ఎప్పుడు ఎప్పుడు పెట్టాను పేరు చదువుతున్నాను.
లొకేషన్ చూడండి, పొట్లపాడు అని కొడితే వస్తుంది లొకేషన్.
ప్రైజులకి ఇచ్చే బదులు నువ్వు రాయి పట్టుకొచ్చి ఆడ అయితే ముందే అదే కూడా తాత పేరు అను తాత పేరు కొట్టి
జత యజమానిని గౌరవంగా శాలువాతో సత్కరించవలసిందిగా శాలువాతో సత్కరించి జ్ఞాపికను శ్రీ గుత్తికొండ రామయ్య తాత స్వామి వారి యొక్క చిత్రపటాన్ని బహుకరించవలసిందిగా నిర్వాహకుల తరఫున బహుమతి దాత వేసం శెట్టి అక్కయ్య గారు, బలరాం గారు, డీలర్ గారిని, అదేవిధంగా శమిశెట్టి ఆంజనేయులు గారిని ఆహ్వానిస్తున్నాము. వారు ఇద్దరిని కూడా ఆహ్వానిస్తున్నాము.
ఇక్కడ అయిపోయినామంటే అందరిని చెప్పు, మన లేదు ఏం లేదు.
మనీ ప్రదర్శనలో ఇప్పుడు ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి జత శ్రీ వెంకట మణికంఠ స్వామి, శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో శ్రీ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారి యొక్క తండ్రి గారు గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు,
అవునండి.
గరికపాటి వెంకట్ గారు జనసేన పార్టీ నియోజకవర్గ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ దర్శి వారి జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి.
మన ఈ రోజు ప్రదర్శనలో మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని కూడా గరికపాటి వెంకట గారు గౌరవ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దర్శి నియోజకవర్గం వారే బహుకరిస్తున్నారు. వారి జత ఈ జత, ఈ జత మరొక జత, ఏడవ జత, ఆఖరి జత కూడా వీరి జతనండి.
దా దా దా.
సమిశెట్టి ఆంజనేయులు గారిని, అదేవిధంగా బేతర్ శెట్టి అంకల్ గారు, బలరాం గారు, డీలర్ గారు, వారిద్దరు కూడా ఈ జత యజమాని సత్కారం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. శ్రీ సత్కారాన్ని స్వీకరించవలసిందిగా గౌరవనీయులు గరికపాటి వెంకట గారి యొక్క తండ్రి గారు గరికపాటి లక్ష్మణ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారిని కోరుతున్నాము. బాబా సత్కారం తీసుకోవాలి, మీరు పెద్దలండి.
అన్నా అన్నా ఇట్రా.
ఒకసారి క్లాస్ గట్టిగా గౌరవనీయులు గరికపాటి వెంకట గారి యొక్క తండ్రి గారు గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారికి నిర్వాహకులు శ్రీ సత్కారం అందజేస్తున్నారు. ఆ స్వామి వారి యొక్క చిత్రపటాన్ని కూడా అందజేయడం జరుగుతుంది. ఓకేనండి, thank you. ఆ బహుమతి కాంపిటీషన్ జతలు ఇవన్నీ కూడా త్వరగా ఉండాలిగా. రావాలి, పక్కకు రావాలిగా. ప్రదర్శనలో ఉన్నటువంటి గిత్తల జత శ్రీ వెంకట మణికంఠ స్వామి శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో శ్రీ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, గౌరవ గరికపాటి వెంకట్ గారి యొక్క తండ్రి గారు గరికపాటి వెంకట్ గారు, గౌరవ దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దర్శి దర్శి మండలం, ప్రకాశం జిల్లా. ఆహా,
ఆహా, ఇది బాగాలే గొంతు, ఇది పోయిన సంవత్సరం బాగుంది. ఇది పిత్రిగా బాగాని కాదు దాస్తుంది గొంతు.
ఆహా కేక హా హా.
తోక మేక తోక తోక మేక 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 బుర్ర పిత్రిగా బాగుందిగా. ఎవరు పోయిన సంవత్సరం ఎట్టుంది గొంతు?
పూర్తిగా టచ్ అవ్వాలి.
ఐదు ఇప్పుడు బాగా గొంతు పోయిందా?
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
కనిపెట్టుకోండి నన్ను, ఆడున్నాను కనిపెట్టలేదు.
శ్రీ వెంకట మణికంఠ స్వామి సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారు, గౌరవ దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దర్శి దర్శి మండల ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దెబ్బ బాగా వేస్తుంది.
ఆహా గత సంవత్సర రికార్డ్ నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఆరు అడుగుల పది అంగుళములు. పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకొని పదిహేనవ రౌండ్లో రెండు వందల ముప్పై ఆరు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగాయి గత సంవత్సరం. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మత్తిరాల ముప్పాల, కొమరం భీం కాలభైరవ ఆ జత. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదిహేను సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేకలయ్యాలా చెప్పకున్నారు. గరికపాటి వెంకట్ గారు, దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్, దర్శి దర్శి మండలం, ప్రకాశం జిల్లా. హా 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 హా
కరాటాడి ఓయప్పో, రా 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 లేపేసాయి బుర్ర కొట్టడానికి.
ఆహా
కొట్టు, ఐదు నిమిషాలు కొట్టదు.
కేక హా హా హా
కొట్టుకో బుర్ర బాగా, ఐదు నిమిషాలు రావాలా
హొర్రా హొర్రి జతలన్నా. హా
బుర్ర కొట్టు బాగా. మళ్ళీ వెనక్కి పోకూడదు వచ్చే దావు దావు కొడితే రాజు కొట్టు, పుట్టుకాడి కొట్టు. ఇప్పుడు దెబ్బ కొట్టాడు పీకిండు. అయ్యా ఒక ఎద్దు బాగుంటది, ఒక ఎద్దు మనసు బాగుంటది, మందు వేయాలి దానికి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గరికపాటి వెంకట్ గారు గౌరవ దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దర్శి దర్శి మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో.
ఎంత చాలా
ఆఖరి టైం కూడా పోరాటం చేయాలి. నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఆరు అడుగుల పది అంగుళములు. పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని పదిహేనవ రౌండ్లో రెండు వందల ముప్పై ఆరు అడుగుల పది అంగుళముల దూరాలు లాగాయి.
పది నిమిషాలు విశ్రాంతి తీసుకోకుండా కర్రింగ్ కొట్టుకుంటారు. మనుషులు కొట్టాలి, రన్నింగ్ ఇచ్చేయకూడదు. లాగిలాగా
ఆహా, ఒకసారి కేకలేస్తే అటు చివరికి వెళ్ళిపోతున్నారు. కేకలు వేయాలా, కేరింతలు కొట్టాలా? నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏ పక్కరా నువ్వేందయ్యా? ఆహా,
అన్నా అన్నా కరదాన్ని కరదాన్ని షార్ట్ వీడియో కొడతా కానీ ఇటు వచ్చిన తర్వాత లేదు, ఇది కొంచెం ఇట్లా అను, ఆ? సరేనా?
దగ్గర అనమాట, దూరం అనమాట.
ఇది ఇట్లా అను ఒకసారి చెప్తా.
ఐదో రౌండ్ పూర్తి చేసుకున్న పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గరికపాటి లక్ష్మీ సోదరి గారు, గరికపాటి వెంకట్ గారు, గౌరవ దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్, దర్శి దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కేకలు వేయాలా, కేరింతలు కొట్టాలా, సప్పగా ఉన్నారు. ఆహా ఆహా. కేకా కేవో కేకా. ఆహాహా. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒకడు నాకు ఎదురొచ్చిన వాడికే రిస్క్, నేను ఒకడికి ఎదురెళ్ళిన వాడికే రిస్క్. ఆహా ఆహా కేకా ఆహా. హోరాహోరీ పోటీ ఉంది వెనకమాల. ఆహా ఆహా.
కేక సుబ్బారెడ్డి కేక, సుబ్బారెడ్డి కేక ఆ పక్క వెళ్ళమని అసలు. ఈ పక్క ఏం చేస్తాడు కెమెరాల కాడ?
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
కొడితే ముందుకు వస్తాయి, ఎక్కట్లే ఇల్లు.
ఆహా,
ఎందుకు లావు ఎంత ఎద్దులు ఉంటాయి.
సమయం పది నిమిషములు ఉన్నది. గత సంవత్సర రికార్డ్ నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఆరు అడుగుల పది అంగుళములు. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారిది. కొమరంభీం కాలభైరవ జత లాగిన దూరం. కర్రతో పడవకూడదు, కొట్టకూడదు. ఆహా ఆహా ఆహా. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగిన ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహా ఆహా,
బలం ఉండాలి, మామూలుగా కాళ్ళు బాగుండాలి.
కేకా కేకా హా హా హా. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారు, గౌరవ దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్, దర్శి దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
గత ప్రదర్శన తదుపరి వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారు రెడీగా ఉండాలి. ఆహాహా ఆహా
ఏం చేసేది? లే అమ్మాయి కొంచెం కడుపు పొట్ట కొట్టుకుంటాడు.
పదో రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. శ్రీ వెంకట మణికంఠ స్వామి సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, గరికపాటి వెంకట గారు, గౌరవ దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్, దర్శి దర్శి మండల, ప్రకాశం జిల్లా.
అవును, కొట్టాల ఆనే ఉన్నా నేను. లోపల కూర్చున్నాం మేము, కష్టం లోపల నిలబడ్డాలు కాడ కాడ కాకుండా లోపల కూర్చున్నాం. అయ్యగారు కుర్చీ ఉంది ఇక్కడ.
ఆహాహా సమయం ఐదు నిమిషములు ఉన్నది. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గరికపాటి లక్ష్మయ్య గారి సోదరి గారు, గరికపాటి వెంకట్ గారు, గౌరవ దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దర్శి వారి జత పోటీలో ఉన్నాయి. జత ప్రదర్శన తదుపరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత తీసుకురావాలి, బయలుదేరి రావాలి. గత సంవత్సర రికార్డ్ నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఆరు అడుగుల పది అంగుళములు.
గత సంవత్సరం మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్రాల ముప్పాల. సమయం నాలుగు నిమిషములు మాత్రమే ఉన్నది. మా కళ్ళ ఆ కర్రలు బార్గేట్స్ తాత్కాలికంగా ఏర్పాటు చేసినవి, వాటిని బలవంతంగా నెట్టొద్దు, పడతారు, మీకే ఇబ్బంది. ఆహా, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు మరివేముల పుల్లలచెరువు మండలం ప్రకాశం జిల్లా వారు తీసుకురావాలా, బయలుదేరి రావాలా? కేకలేస్తాడు ఎవరు కావలేరు వెళ్ళిపోతారు మరి. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మీకు సమయము మూడు నిమిషములు మాత్రమే ఉన్నది. గత సంవత్సర రికార్డ్ నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఆరు అడుగుల పది అంగుళములు. కొమరంభీం కాలభైరవ. కేకలేస్తాడు చివరికి వెళ్ళిపోతున్నారు. హా హా. పోరాటం చేయాలి ఆఖరి టైం వరకు కూడా. వెనకమాల హోరా హోరీ. ఆహా గరికపాటి వెంకట్ గారు దర్శి దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దర్శి వారి జత పోటీలో సమయం రెండు నిమిషములు ఉన్నది. గత సంవత్సర రికార్డ్ నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఆరు అడుగుల పది అంగుళములు. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల పంతొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. శ్రీ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారు, గౌరవ దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్, దర్శి దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దర్శి వారి జత పోటీలో ఉన్నాయి.
ఏ సాయి
సమయము లేదు మిత్రమా, శరణమా రణమా, సమయం ఒక్క నిమిషమే ఉన్నది. ఆఖరి ఒకే ఒక్క నిమిషము. హోరాహోరీ జతలున్నాయి వెనకమాల. పోరాటం చేయాలి. ఆహా, ఐలా పైలా నువ్వా నేనా, హోరా హోరే. ముప్పై సెకండ్లు మాత్రమే ఉన్నది, ముప్పై సెకండ్లు మాత్రమే ఉన్నది. ఆహాహా, కేక, హా హా హా. పద్నాలుగు రెండు నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. సమయము పూర్తయినది.
ఈడ పై చేడికి నీటి మీద మిగలాలంటే ఇప్పుడు ఏడు మీద మిగిలితే వాడిపోతాయి. ఇవి బాగానే ఉన్నాయి కానీ రన్నింగ్ ఎక్కువ లేదు.
శ్రీ వెంకట మణికంఠ స్వామి సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారు, గౌరవ జనసేన పార్టీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్, దర్శి దర్శి మండలం ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల రెండు వందల అడుగులు. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రావాలి, తదుపరి వెంటనే జత రావాలి.